మనకు ఐదు బయటికి ఐదు కిటికీలు ఉన్నాయి మనకి, ద్వారాలు. మనస్సు ఏం చేస్తుంది? ఈ ఐదింటి ద్వారా బయటికి లోపలికి తిరుగుతూ ఉంటుంది. ఈ బయటికి తిరిగినప్పుడు ఈ బయట ఉన్నటువంటి వ్యక్తులు ప్రపంచం ఉన్నటువంటి దాని యందు ప్రవర్తిస్తూ ఉంటుంది. లోకాన్ని చూస్తున్నప్పుడు ఏమవుతుంది మనకి? అవతల వాళ్ళు వేరు, నేను వేరు, నేను అందరికంటే ఎలా వేరు, నా ప్రత్యేకత ఏమిటి అని మనకి మన గురించి అనిపిస్తూ ఉంటుంది. మనస్సు బుద్ధి వైపునకు అంటే తనలోకి మరలించినచో తాను మనస్సు కాదనియు తాను ఆ బుద్ధియే అనియు తెలియను. ఈ మనస్సే నేననుకున్నప్పుడు అంట తెలుస్తుంది. ఇటు వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ఈ మనస్సు బుద్ధికి సరెండర్ చేస్తే, అందుకనే ఏమన్నాడు? బుద్ధే శరణమన్విచ్ఛ భగవద్గీతలో చెప్పింది. నువ్వేం చేయాలి? నీ మనస్సుకి తీసుకెళ్ళి బుద్ధికి శరణ చేయి, సరెండర్ టు the will. అయితే ఈ మనస్సు, ఇంద్రియాలు ఇవన్నీ యూస్లెస్సా? యూస్లెస్ అయితే భగవంతుడు ఎందుకు వాటిని సృష్టిస్తాడు? ఇంద్రియం మనస్సు, ఇంద్రియములు, శరీరము కూడా తన నుండి వెలుపలకు వెలుగుతున్న వెలుగులే అనియు వానికి వేరుగా అస్తిత్వం లేదనియు తెలియను. మన లోపల నుంచి బయటికి ఉపయోగించుకోసం ఉపకరణములుగా ఉన్నటువంటి తన వెలుగులు తాను బుద్ధి స్వరూపుడై తన గూర్చి ఇంకనూ ధ్యానము చేసినచో బుద్ధి కూడా తాను కాననియు తన వెలుగే అనియు తాను దాని లోపల ఉన్నాననియు భగవంతుడే తన రూపమున ఉండిననియు తెలియను.